హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే వచ్చుంటారు కదండి. ఇప్పుడు pulihora pulusuకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు. ఒక గిన్నెలో పావు కిలో చింతపండు తీసుకుని ఇందులోకి 1 లీటర్ వేడి వేడి నీటిని పోసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచాలి. ఇప్పుడు మిగిలిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఎండుమిర్చి దాదాపు ఒక 20 దాకా తీసుకున్నాను నేను. ఇవి ఘాటు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా తక్కువ తీసుకున్నాను. మీరు కూడా మిర్చి స్పైసీని బట్టి తీసుకోండి. పొట్టు మినపప్పు ఒక గుప్పెడు, గుప్పెడు నిండుగా ఉన్నాయి చూడండి. పచ్చి శనగపప్పు గుప్పెడు కంటే కొద్దిగా తక్కువ. మీరు పచ్చి శనగపప్పు వద్దనుకుంటే దీని ప్లేస్లో ఇంకా కొన్ని నువ్వులు యాడ్ చేసుకోవచ్చు. నువ్వులు 2 గుప్పెళ్ళు, జీలకర్ర ఒక గుప్పెడు, మెంతులు పావు టీ స్పూను, మిరియాలు 1 టీ స్పూను, ధనియాలు 1 టేబుల్ స్పూను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక గుప్పెడు నిండుగా మినప్పప్పు, పొట్టు మినప్పప్పు వేసి దోరగా వేయించాలి. ఇవన్నీ కూడా విడివిడిగా ఇంగ్రీడియంట్స్ సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేయాలన్నమాట. చూడండి, కలర్ చేంజ్ అయ్యి వేగిపోయాయి ఇవి. వీటిని పక్కకు తీసేస్తున్నాను. తర్వాత ఇందులోనే పచ్చిశనగపప్పును కూడా వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించాలి. వీటిని కూడా వేగిన తర్వాత పక్కకు తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసి వీటిని కూడా డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇవి కూడా వేగాయి, వీటిని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు నిండుగా జీలకర్రను కూడా వేసి సిమ్లోనే డ్రై రోస్ట్ చేయాలి. ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు పావు టీ స్పూను మెంతులు, 1 టీ స్పూను మిరియాలను కూడా వేసి ఫ్రై చేయాలి. ఈ మెంతులు మిరియాలని పచ్చివాసన పోయేంత వరకు వేపితే సరిపోతుంది, ఎక్కువసేపు వేయించకూడదు. ఇందులోనే 2 గుప్పెళ్ళు నిండుగా నల్ల నువ్వుల్ని వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఇవి కూడా ఎక్కువసేపు వేపితే చేదు వచ్చేస్తాయి, త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఊరికి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇవి 2 సార్లు బాగా నీటిలో కడిగి గాలిచ్చి ఎండలో ఆరపోసి తర్వాత వంటలో వాడాలి. మనం సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నవి కూడా పైకి నీట్గానే కనిపిస్తాయి, కానీ అందులో మట్టి గడ్డలు చాలా ఇసుక ఉంటుంది. కంపల్సరీ కడిగిన తర్వాతనే వంటలో వాడండి నల్ల నువ్వుల్ని. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసి వేయిస్తున్నాను.
ఇవి కూడా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇవన్నీ కలిపి చల్లారబెట్టుకోవాలి, పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు చింతపండు పూర్తిగా చల్లారిపోయింది. ఈ చింతపండుని చేత్తో మొత్తం మెత్తగా పిసికేయాలి. తర్వాత ఒక స్ట్రైనర్లో ఇంకా ఈ చింతపండు గుజ్జు అంతా వేసి స్ట్రైన్ చేయాలి. ఇంకా కొద్దిగా ఉంటుంది ఇందులో గుజ్జు, చింతపండు గుజ్జు ఎంత స్ట్రైన్ చేసినా కూడా. ఇందులో ఇంకా 2.5 గ్లాసుల నీటిని పోసి మళ్ళీ ఒకసారి గుజ్జునంతా చేత్తో పిసికేయండి. చూడండి, ఈ గ్లాస్తో నేను 2.5 గ్లాసుల నీళ్ళనైతే పోసాను. ఇలా మొత్తం మళ్ళీ ఒకసారి చేత్తో కలిపెట్టేసి మొత్తం పిప్పిని తీసేయాలి. రెండవసారి ఈ చింతపండు గుజ్జులో నీళ్ళని పోసినప్పుడు ఈ చింతపండు పిప్పిని తీయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడొచ్చు, ఈజీగా తీసేయచ్చు మనము. ఇలా చింతపండు గుజ్జునంతా పిప్పినంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఎప్పుడు చింతపండు pulihora చేసినా కూడా ఈ చింతపండు నీళ్ళనేటి చిల్లులు గిన్నెలో స్ట్రెయిన్ చేయను, ఎప్పుడు ఇలా స్ట్రైనర్తోనే చేస్తూ ఉంటాను. ఎందుకంటే చిన్న చిన్న ఇసుక ఉంటుంది కదండి చింతపండులో, మనకు అది కనిపించదు. ఈజీగా చిల్లుల గిన్నెలో నుంచి కిందికి దిగిపోతుంది చింతపండు నీళ్ళల్లోకి. కాబట్టి కొద్దిగా ప్రాసెస్ లేట్ అయినా సరే నేను ఎప్పుడు చింతపండు నీళ్ళని ఇలా స్ట్రైనర్తోనే వడకడుతూ ఉంటాను. చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇంకా లాస్ట్లో కొద్దిగా గుజ్జు ఉంది. ఇంకా దీనిని పూర్తిగా ఇలా తీసేసిన తర్వాత ఇంకా నాకు చేతికైతే చిన్న చిన్నగా ఇసుక అనేది తగులుతుందన్నమాట. అందుకని నేను ఈ లాస్ట్లో పిప్పింది కదా, ఇది దీన్ని పక్కన పెట్టేశాను. చూడండి, ఈ పిప్పి అనేది మనకి పూజా సామాన్లు కడుక్కోవడానికి ఉపయోగపడుతుంది. ఇలా వడకట్టిన చింతపండు నీళ్ళు 1.5 లీటర్ ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి 400 ml oil వేయాలి. నేనైతే వేరుశనగ నూనె వేసాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేయాలి. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా లైట్గా వేగిన తర్వాత ఇందులోకి జస్ట్ ఫ్లేవర్ కోసం కరివేపాకు కొద్దిగా వేసాను. 3 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూను ఇంగువ వేసుకోవాలి. మీ దగ్గర పొడి ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే గడ్డ ఉన్నా ఇలా దంచి వేసుకోవచ్చు.
నేనైతే గడ్డ ఇంగువ అయితే వేసాను. ఇలా అన్నీ వేగిన తర్వాత ఇందులోకి చింతపండు నీళ్ళను వేయాలి. ఈ చింతపండు నీళ్ళను వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లోనే ఉంచాలి. 5 నిమిషాల తర్వాత హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి వీటిని. ఈ నీళ్ళని చూడండి, నేను హై ఫ్లేమ్లో పెట్టే ఉడికిస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. మీరు ఇక్కడ గమనించే ఉంటారు కదండి, నేను ఇందులో పచ్చిపప్పు, వేరుశనగపప్పు ఇంకా మినప్పప్పు ఈ మూడు వేయలేదు. ఎందుకంటే ఇది 3 మంత్స్ దాకా స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఇందులో ఈ పప్పుల్ని వేయడం వల్ల పూర్తిగా మెత్తబడిపోతాయి, టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. ఒక వారం రోజుల వరకు అయితే పర్లేదండి. 3 నెలలు ఇంకా 3 నెలలు పైగానే మనకు ఈ పులుసు అనేది పాడవకుండా ఉండాలంటే ఈ పప్పులు వేయకపోవడమే మంచిది. ఇప్పుడు మీరు స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా ప్రాసెస్ అనేది నీట్గా అర్థమవుతుంది. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. తర్వాత ఈ చింతపండు నీళ్ళు బాగా తెల్లుతున్నాయి చూడండి. ఇలా బాగా తెల్లుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం ముక్క వేయాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ చింతపండు నీళ్ళను బాగా ఒకసారి కలిపెట్టాలి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఇంకా ఆల్రెడీ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చింతపండు నీళ్ళని చూడండి, కొద్దిగా చిక్కబడ్డాయి కదా, కన్సిస్టెన్సీ చూడండి ఎలాగుందో. ఇప్పుడు సిమ్లో ఉంచి గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలి. ఒకేసారి వేసి కలిపితే కనుక ఉండలు కట్టేస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత అసలు మూత పెట్టకూడదు. ఇలా ఆయిల్ చూడండి కొద్ది కొద్దిగా పైకి వస్తుంది కదా, బబుల్స్ లాగా. ఇప్పుడు 2.5 గుప్పెళ్ళు నిండుగా ఉప్పునైతే వేయాలి. ఇంకా సగం వేసేటప్పుడైతే వీడియో కట్ అయిపోయింది, కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటుంది. ఉప్పును వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి సిమ్లోనే ఉంచాలి. మూత అస్సలు పెట్టకూడదు. మూత పెడితే ఏమవుతుందంటే పైన చెమ్మ అంతా పట్టేస్తుంది. చెమ్మ పట్టి ఆ వాటర్ అనేది కూడా ఈ చింతపండు పులుసులోకి అనేది పడుతుందన్నమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట, త్వరగా పులుసు పాడైపోతుంది. అందుకని మూత పెట్టకూడదు. నూనె చూసారా, కొద్ది కొద్దిగా తేలుతూ ఉంది.
ఈ పులిహోర పులుసుని ప్రొద్దుటూరు అమ్మవారిశాల వీధిలో ఎక్కువగా అమ్ముతూ ఉంటారండి. పచ్చళ్ళు ఎలాగైతే అమ్ముతూ ఉంటారో ఈ పులుసును కూడా చేసి ఇలాగే అమ్ముతూ ఉంటారు. చాలా బాగా సేల్ అవుతాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. వాళ్ళు ఇంకా నల్ల చింతపండుతో చేస్తారనమాట. పులుసు కూడా సేమ్ అదే కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పులిహోర పులుసును నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. మా అమ్మ రోజు గుడికి వెళ్తూ ఉండేది. ఇంటికి దగ్గరలో శివాలయం ఉంటుంది. అక్కడ పూజారి గారు ప్రతి పండక్కి కూడా వాళ్ళే చేస్తూ ఉంటారు ప్రసాదము. pulihora చాలా బాగుంటుంది. పూజారి గారిని అడిగి ఎలా చేస్తారని కనుక్కొని నేర్చుకుందనమాట. మా అమ్మ ఇంకా బాగా చేసేది, చాలా బాగుంటుంది. ఈ కొలతలతో చేయండి, ఎప్పుడు చేసినా బాగా వస్తుంది. నూనె అంతా పైకి తేలింది అంటే ఈ చింతపండు పులుసు రెడీ అయిందనమాట. ఇలా పైకి తేలి కన్సిస్టెన్సీ ఇలాగ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత పూర్తిగా ఇంకా చిక్కబడుతుంది చూడండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. స్టీల్ బాక్స్ యూజ్ చేయకండి, గాజు కానీ ప్లాస్టిక్ బాక్స్లు కానీ స్టోర్ చేసుకోవాలి. ఈ పులిహోర పులుసు 2 రోజుల తర్వాత ఇంకా చాలా బాగుంటుంది తినడానికి. నేను ఎప్పుడు పులిహోర పులుసు చేసినా కూడా ఇలా గిన్నెలో కొద్దిగా ఉంచేసి అన్నం కలిపేస్తాను. అన్నం కలిపేసిన తర్వాత పోపు పెడతానన్నమాట. చాలా బాగుంటుంది. మనము మామిడికాయ పచ్చడి చేసుకున్నప్పుడు లాస్ట్లో గిన్నెలో అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది, అలాగే బాగుంటుంది ఇది కూడా. ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించాలి. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి పొడవుగా తరిగి వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. చూడండి, పప్పులన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంగువ కావాలంటే ఇంకో కొద్దిగా వేసుకోవచ్చు. పులిహోర పులుసును కలుపుకున్న అన్నంలో ఈ పోపును వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలి, అన్నానికి బాగా పట్టేలాగా. ఇలా pulihora చేస్తున్న ప్రతిసారి పోపు పెట్టుకోవాలా సపరేట్గా అని అనుకుంటున్నారా? అవసరం లేదు. మీరు ఇన్స్టెంట్గా ఇంకా డైరెక్ట్గా అన్నంలో కలిపేసేసుకోవాలనుకుంటే కనుక మీరు pulihora pulusu పూర్తిగా చల్లారిన తర్వాత సపరేట్గా వేరే గిన్నెలో నేను ఇందాక చూపించాను కదా, అలా పోపు పెట్టుకొని పోపు కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చింతపండు పులుసులో కలిపేసి స్టోర్ చేసుకోవచ్చు. 3 మంత్స్ పైగానే నిల్వ ఉంటుంది. అదేంటి ఇందాకేమో పప్పులన్నీ వేస్తే పాడైపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదని చెప్పావు, ఇప్పుడేమో వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని చెప్తున్నావు అని అనుకుంటున్నారా? మీరేం కన్ఫ్యూజ్ కావద్దు. ముందుగా నీళ్ళల్లో ఉడికిస్తాను కాబట్టి పాడైపోతుందని చెప్పాను. ఇక్కడ ఏంటి ఆయిల్లో పోపు వేసి చేస్తున్నాము కాబట్టి ఏమీ పాడవ్వదు, ఇలా చేసుకోవచ్చు. మరి నువ్వు చేయలేదేంటి అని అనుకుంటున్నారా? నేను అప్పటికప్పుడే చేస్తాను, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి ఈ పప్పులు అనేది పంటి కింద క్రిస్పీగా తగులుతూ తింటుంటేనే నచ్చుతుంది కాబట్టి నేను అప్పటికప్పుడు పోపు వేస్తానన్నమాట. నేను సాల్ట్ ఫస్ట్లో వేయడం మర్చిపోయాను అన్నం కలిపేటప్పుడు, కొత్తిమీర వేసేటప్పుడు లాస్ట్లో గుర్తొచ్చిందనమాట. ఇలా కలిపేసి ఒక వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. స్మెల్ చాలా బాగా వస్తుంది. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ దాకా వస్తుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching.